నమస్కారం, నా పేరు రేకొండ అబ్బయ్య, ఇందుర్తి మేటిచందాపురం గ్రామ పంచాయతీ, మర్రిగూడ మండలం. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. నేను ఎలాంటి ప్రజాప్రతినిధి కాకుండా ఇంతకుముందుకు ఎన్నో కార్యక్రమాలు చేశాను. గవర్నమెంట్ తోటి మాట్లాడి ఊళ్ళో సీసీ రోడ్లు కానీ, ముసలి వాళ్ళకు పింఛన్లు కానీ, ఎల్ఓసీలు కానీ, కరెంటు స్తంభాలు లేని కాడ ఎన్నో కరెంటు స్తంభాలు, సొంత కరెంటు లైన్లు సొంత ఖర్చులతోటి వేశాను. ఎలాంటి ప్రజాప్రతినిధిగా లేనప్పుడే ఎన్నో కార్యక్రమాలు చేసినాం కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం ఇవ్వండి. ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా 11 తారీఖు నాడు జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో మాకు కేటాయించినటువంటి ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా యావత్ ఇందుర్తి మేటిచందాపురం ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే మన ఓటు.